సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో శుక్రవారం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ పది సంవత్సరాల తెలంగాణ వచ్చిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ దశాబ్ది ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తుందని అన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హయాంలో ప్రజలకు అనేక పథకాలు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదే అని గుర్తు చేశారు. ఇప్పుడు తెలంగాణ ప్రజలు సంతోషంగా ఉన్నారని అన్నారు. మాజీ ఎఫ్డీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీని గాని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని గాని విమర్శించే నైతిక హక్కు లేదని, కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తే సహించేది కూడా లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకుడు సర్దార్ ఖాన్, మాజీ కౌన్సిలర్ సుభాష్ చంద్రబోస్, రాజ్ కుమార్, నక్క రేగొండ, కాంగ్రెస్ పార్టీ గజ్వేల్ పట్టణ అధ్యక్షులు మునకారి రాజు, ప్రధాన కార్యదర్శి నక్క రాములు గౌడ్, నాయకులు నాగరాజు నేత, గుండు లక్ష్మణ్, అజ్గర్, జానీ పాషా, రాజు, ఆంజనేయులు తదితర నాయకులు పాల్గొన్నారు.
పది సంవత్సరాల కావస్తుంది. దీనికి కాంగ్రెస్ ప్రభుత్వం పెద్ద ఎత్తున దశాబ్ది ఉత్సవాలను హైదరాబాద్లో రాష్ట్రం మొత్తం కూడా పెద్ద ఎత్తున జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా గజ్వేల్ నియోజకవర్గ ప్రజలకు, మున్సిపల్ ప్రజలందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ, ఈరోజు ఈ యొక్క అవినీతి పాలన అంతమొందించి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ పరిపాలిస్తున్న సంగతి మనందరికీ తెలుసు. ఈరోజు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యాన ప్రజలకు ఏమేమి అవసరాలు ఉన్నాయో గత ప్రభుత్వం చేసిన తప్పులను ఎత్తి చూపుతూ ప్రజా అవసరాలకు ఉపయోగపడే స్కీమ్లను ముందుకు తీసుకొచ్చి ఈరోజు మహిళలకు ఉచిత బస్సే కానీ, గ్యాస్ సిలిండరే కానీ ఇలా ప్రజల ఆదరాభిమానులు చూరగొనేందుకు ముందుకెళ్తున్న సంగతి మనందరికీ తెలుసు. ఇది కనీసం ఆరు నెలలు కూడా కాలేదు, ప్రతిపక్షాల టీఆర్ఎస్ ప్రభుత్వం ఈరోజు విమర్శలు చేయడం నిజంగా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే పరిస్థితులు తెలంగాణ రాష్ట్రాన్ని నీళ్లు, నిధులు, నియామకాలనే ఒక సూత్రం మీద కేసీఆర్ గారు వచ్చిన సంగతి తెలుసు. నీళ్లలో ఎంత అవినీతి జరిగిందో, ఇలా నీళ్ళ పేరు చెప్పి ఈరోజు ఒక యాభై లక్షల ఒక డ్యామ్లే ఇంచుమించుగా కాళేశ్వరం డ్యామ్లే ఒక యాభై లక్షల అవినీతి జరిగిన సంగతి మనందరికీ తెలిసిన విషయం. దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది. ఇప్పటికే ఒక ఒక నాయకురాలు లిక్కర్ కేసులో జైళ్ళ పాలైంది. మిగతా నాయకులు కూడా అతి అతి తొందరలోనే యాభై లక్షల యాభై వేల కోట్లను ఈరోజు రికవరీ దిశగా అక్కడ ఎంక్వైరీ జరుగుతున్న సంగతి కూడా మనం గ్రహిస్తున్నాం. అలాగే నియామకాలు నియామకాల విషయంలో అసలు గత ప్రభుత్వంలో నియామకాలు అనేవి ఎలాంటివి కూడా కాలే. మొన్ననే రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన వచ్చినాక ముప్పై వేల మందిని మొన్ననే పోస్టులు భర్తీ చేయడం కూడా మనం గమనించవలసిన విషయం. అలాగే నిధుల విషయంలో మనం ప్రత్యేకంగా తెలంగాణ ఏర్పడిన తర్వాత నిధులు హైదరాబాద్ మనకు వచ్చి ఉండడం వల్ల నిధుల కొరత లేదు. సర్ఫేస్లో మన రాష్ట్రం ఉన్నది. ఆ యొక్క నిధులలో ఇంచుమించుగా ఫిఫ్టీ పర్సెంటే మన తెలంగాణ అభివృద్ధికి చే పెట్టడం జరిగింది. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ నిధులను ఈ యొక్క కల్వకుంట్ల ఫ్యామిలీ దగ్గరనే ఉన్నాయనే సంగతి కూడా ఇవాళ రాష్ట్రం మొత్తం తెలుసు, దేశం మొత్తం కూడా ఈరోజు కల్వకుంట్ల నా కుటుంబ సభ్యుల మధ్యనే ఇలా లక్షల కోట్ల రూపాయలు మలుతున్న సంగతి కూడా ప్రజలందరూ కూడా గ్రహించే వాళ్ళ యొక్క పదవి చ్యుతులను చేసే సంగతి కూడా మనం గ్రహించాలని కూడా తెలియజేస్తున్నాం. అలాగే మొన్ననే కాంగ్రెస్కు మన టీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పది సంవత్సరాలు పోరాడినటువంటి వ్యక్తి ఈరోజు మూడు నాలుగు సంవత్సరాలనే కేసీఆర్ మంచి వ్యక్తి, హరీష్ రావు మంచి వ్యక్తి అని తిరుగుతున్నటువంటి వ్యక్తికి ఈరోజు గజ్వేల్ ప్రజలు తగిన బుద్ధి చెప్తున్నారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారి మెజార్టీ అరవై ఐదు వేలు అయితే ఆ అలాంటి వ్యక్తి ఈ యొక్క పార్టీలో చేరిన తర్వాత ఇరవై వేల మెజార్టీ తగ్గిన సంగతి కూడా గ్రహిస్తున్నా గ్రహిస్తున్నారనే సంగతి కూడా ఒకసారి గమనించాలి. టీఆర్ఎస్ నాయకులందరికీ కూడా హెచ్చరిస్తున్నాం. ఒక రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గజ్వేల్లో కాదు రాష్ట్రం మొత్తం కూడా ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొని ముందుకెళ్తున్న సంగతి గ్రహించాలి. మీరు ప్రభుత్వం మీద విమర్శలు చేస్తే మేము చూస్తూ చూస్తూ ఊరుకోము. మేమందరం కూడా టీఆర్ఎస్లో పునాదుల పనిచేసేటువంటి వ్యక్తులమే. మీ యొక్క నడ నడవడిక, మీ యొక్క ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను మోసం చేస్తున్నారనే మా యొక్క పాత కౌన్సిల్లో ఉన్నటువంటి మెజార్టీ కౌన్సిలర్లమే కానీ చైర్మన్మే కానీ మేము పార్టీని మారి మీ యొక్క అవినీతిని ప్రజలకు తెలియజేస్తామనే ఉద్దేశంతోనే మేము కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి దిశగా పోతున్నది. రేవంత్ రెడ్డి గారు.
కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతాప్ రెడ్డి గారికి గజ్వేల్ పట్టణ కాంగ్రెస్ పార్టీ తెలియనది ఏమన ఏమనగా అంటే, గజ్వేల్ పట్టణంలో పది సంవత్సరాలుగా ఇచ్చిన హామీలు ఎన్నో హామీలు నెరవేరకుండా మిగిలిపోయినాయి. పది సంవత్సరాల నుంచి చేయలేని అసమర్థ టిఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. పది సంవత్సరాల నాడు రింగ్ రోడ్డు పూర్తి చేస్తామన్నారు, పూర్తి చేయలేదు. పది ఏండ్ల నాడు ఆ డబ్బాల డబ్బాలు తీసిస్తామన్నారు, డబ్బాలకి జాగాలు చూపించలేదు. పది సంవత్సరాలు ఇల్లు ఇస్తామని అన్నారు, ఇల్లు ఇవ్వలేదు. ఈరోజు కూడా పది సంవత్సరాల నాడు నిర్వాసితులందరికీ కూడా మేము ఏదో ఒక ఉపాధి చూపిస్తామన్నారు, ఉపాధి చూపించలేదు. ఇలా ప్రతాప్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, మేము ఇది రాక్షస పాలన అని. అయ్యా ప్రతాప్ రెడ్డి గారు, నీ మీద గత ప్రభుత్వం ఎన్నో కేసులు పెట్టింది. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, హరీష్ రావు మంత్రిగా ఉన్నప్పుడు నీ మీద పెట్టిన కేసులన్నీ కూడా ఈరోజు నువ్వు సమర్థించుకుంటున్నావు, ఒప్పుకుంటున్నావు అని అంటే నీకు ఖచ్చితంగా న్యాయస్థానంలో శిక్ష పడాల్సిందే. మరి ఇదే విషయం నిన్న ప్రెస్ మీట్లో కేసీఆర్ ప్రభుత్వం మంచిది అని చెప్పానని నువ్వు వకాల్తా ఇస్తున్నావు కదా జడ్జి ముందట, అదే అదే కన్ఫ్యూషన్ ఇచ్చేసేయి. అదే కన్ఫ్యూషన్ ఇచ్చినట్లయితే నీ మీద ఉన్న కేసులన్నీ కూడా నీకు ఖచ్చితంగా శిక్ష పడతాయి. ఎందుకనంటే ఒక మంచి ప్రభుత్వం అని నువ్వు కితాబు ఇచ్చినావు, ఆ మంచి ప్రభుత్వం నీ నీ మీద కేసులు పెట్టింది కదా, ఆ కేసులన్నిటికి కూడా నువ్వు జవాబు చెప్పుకునే స్థితిలో ఉండి ఇలా కాంగ్రెస్ను విమర్శిస్తున్నావు అని అంటే నీ యొక్క అవకాశవాదానికి, నీ యొక్క నీ ధనదాహానికి పరాకాష్ఠగా ఇవాళ నిలుస్తుంది. నువ్వు డబ్బు డబ్బు సంపాదించుకున్నానికి మాత్రమే రాజకీయాలు చేస్తున్నావు అన్న విషయం అర్థమవుతుంది. ఈరోజు ఎంతోమందికి లేఅవుట్లు చేసి ప్లాట్లు ఇచ్చినావు కానీ ఏ ఒక్కరికి కూడా న్యాయం చేయలే. ఇది రాక్షస పాలన, మంచి పాలన? పది సంవత్సరాల నుంచి నువ్వు ఇలా గజ్వేల్లో రా పదిహేను సంవత్సరాల నుంచి గజ్వేల్లో రాజకీయం చేస్తున్నావు. మరి నీ దగ్గర ప్లాట్లు కొన్న వాళ్ళు ఒకరన్నా ఇల్లు కట్టుకున్నారా నీ వెంచర్లా? మరి ఐదు సంవత్సరాలు నువ్వు అధికార పార్టీలో కేంద్రం
బీఆర్ఎస్ పార్టీ నాయకులు వాళ్ళ మాటలు దయ్యాలు వేదాలు పలుకుతున్నట్టున్నది. అయ్యా ప్రతాప్ రెడ్డి గారు, రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల తొమ్మిదిలో మీరు ఎవరితో కొట్లాడినారు? మిమ్మల్ని యూనివర్సిటీలో కానీ, కొండపోచమ్మ ప్రాజెక్టుల విషయంలో కానీ పోలీసులు పిచ్చ కొట్టుడు కొడితే, పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడితే ఆ రోజు మంచి పాలన అనిపించిందా? ఆ రోజు నీకు మంచి పాలన అందిస్తే ఆ రోజు ఎందుకు నువ్వు ఉద్యమం చేసినావు అని ఇది ఈ విషయంలో ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు టీఆర్ఎస్ పార్టీ గల్లీ నుండి హైదరాబాద్ దాకా, సాధారణ కార్యకర్త నుంచి ముఖ్యమంత్రి దాకా ఏనాడు ఉద్యమకారులను గౌరవించిన పాపన పోలేదు. ఉద్యమంలో పాల్గొన్న వారిని సముచిత స్థానం కల్పించలేదు. ఇదే ఈరోజు మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు జూన్ రెండున ఉద్యమకారులను సన్మానించాలనే ఉద్దేశంతో ఈరోజు బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టి ఈరోజు సోనియా గాంధీని రప్పించడంతో పాటు ఉద్యమంలో కీలక పాత్ర పోషించడానికి కేసీఆర్ గారిని కూడా ఆహ్వాన పత్రిక ఇచ్చడానికి ప్రత్యేకంగా ఒక ప్రభుత్వ.